భేదాలు పుట్టించేవాడు పరిహాసకులు ఉండవచ్చు. ఈ పరిహాసకులు ఏం చేస్తూ ఉంటారు? 60 సంవత్సరాల వరకు నవ్వుతూ ఉంటారు. 60 తర్వాత నవ్వరు, నవలరు. పలు వరుస, చక్కని పలు వరుస కత్తిరి వేయబడదు, లాగబడతాయి అన్నమాట. కత్తిరి వేయబడితే వేరు, చక్కగా కత్తిరి వేయబడతాయి పరమగీతాల గ్రంథంలో లాగా. చేస్తే పరిహాసం 60 సంవత్సరాలేమో. నీవు యుగయుగాలు పరిహాసము చేయగలిగే స్థితిలోనికి దేవుడు మార్చబోతున్నాడు. ఏ నోరు అయితే, ఏ కన్ను అయితే, ఏ మనుషులైతే పరిహాసం చేస్తూ ఉన్నారో, ఆత్మ లేనివాడు ప్రకృతి సంబంధి గనుక ఒక సమయాన్ని నీకు దేవుడు ఇయ్యబోతున్నాడు. ఆ సమయం వరకు నువ్వేం చేయవచ్చు? ఎదురు చూడు, నేను నీవు కట్టుకొని. పరిహాసం చేయటానికే భక్తి చేయమంటలే, దేవుడు ఆ సమయాన్ని ఇవ్వబోతున్నాడు. ఏలుదురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. పరిహాసకులు ఉంటారు, గురుగులు ఉంటారు, భేదాలు పుట్టించేవారు ఉంటారు, చెడగొట్టేవారు ఉంటారు, ఆత్మ లేని వారు ఉంటారు. ఇంతమంది మన మధ్యలో ఉంటూ ఉండగా నీవు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మలో నిన్ను నీవు కట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకోవాలి. ఇది అంత్య దినములలో నీవు ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.